మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరికీ కూడా ధనత్రయోదశి శుభాకాంక్షలు అండి. మనకైతే ఇంకా మండే రోజు వచ్చేసి దీపావళి ఉంది కదా. అయితే ఈరోజు నేను మొక్కలకి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను ఏంటి అనేది చూపించేస్తాను, వచ్చేసేయండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయట్లేదు అబ్బా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. నిన్ననైతే మొక్కలకి నీళ్లు పోయడానికి రాలేదు, అందుకని చూడండి పారిజాత పుష్పాలు చిన్నగా వచ్చాయి, వాటి యొక్క పెటల్స్ చాలా చిన్నగా ఉన్నాయి. గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. ఈరోజైతే మనం ఆర్గానిక్గా పండించినటువంటి సీతాఫల్ని కట్ చేసుకుంటున్నాము. ఆల్రెడీ మంచిగా మక్కిపోయింది, అదిగోండి ఇలా వచ్చేసింది కూడా. అప్పుడు చూసరికి ఎందుకు అది సగం ఓపెన్ అయిపోయింది అనమాట. అలా అనేసి తెంపేసా. అఖిల్ వచ్చాక తెంపుదాం అనుకున్నాను, కానీ ఇంకా అఖిల్ వచ్చేయడానికి టైం బట్టి ఇలా ఉంది. ఇంకా మళ్ళీ అఖిల్ కోసం నేను వెయిట్ చేయాలి ఏంటనేసి తెంపేశాను. చాలా హ్యాపీగా ఉంది. ఆర్గానిక్గా మనం పండించినటువంటి సీతాఫల్ ఎప్పటి నుండో అఖిల్ కోసం ఒక్క రెండు కాయలు వచ్చినా బాగుండు దేవుడు అని ఎన్నిసార్లు కోరుకున్నానో నాకు తెలుసు. దేవుడి పుణ్యాన రెండు కాయలు అయితే వచ్చాయి. గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఏమైందంటే దానిమ్మ మొక్కకి బాగా మిల్లీ బగ్ వచ్చిందనమాట. ఇదిగోండి మొత్తం అంతా మిల్లీ బగ్గే వచ్చింది. చెట్టు అసలు ఎదగనివ్వట్లేదు అనమాట. అందుకోసమని చెట్టు అంతా క్రూన్ చేసేసాను. వీలైనంత వరకు కొంతవరకు కొంచెం మంచిగా ఉన్నవి అన్న బ్రాంచెస్ మాత్రమే ఉంచేసి అంతా కొమ్మ కత్తిరింపు చేసాను. మూడు మొక్కలు కూడా అదే పని చేస్తున్నాను. అప్పుడు మళ్ళీ కొత్త చిగురు వస్తుంది చూడండి, అప్పుడు మళ్ళీ పూత మంచిగా వస్తుంది. ఇట్లా ఆకులు కొంచెం ఫ్రెష్గా లేవు, ముడతల్లాగా ఉన్నాయన్నప్పుడు చెట్టుని క్రూన్ చేసేసేయాలి. క్రూన్ చేసేస్తేనే మళ్ళీ అది మంచిగా వచ్చేసి అప్పుడు పూత వస్తుంది. ఇట్లే మనం ఎన్ని రోజులు వదిలేసినా అస్సలు అది మొన్నటి అనుకుని వస్తుందేమో లే పూత, వదిలేద్దాం వదిలేద్దామని అస్సలు రావట్లేదు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నాను, చెట్టు అంతా క్రూన్ చేసేసాం, ప్రతి కొమ్మ కట్ చేసేసాం అనుకుని దీనికైతే కాయలు వస్తూనే లేవు. ఎన్ని రోజులు అవుతుంది. మా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు మనము మొక్కలకైతే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇద్దాము. ఇప్పుడు ఇద్దామని తెచ్చాను కానీ ఇప్పుడు కాదు, అఖిల్కి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసే వెళ్తాను. 7:15 అవుతుంది. యాక్చువల్గా నేను ఏం చేస్తున్నాను అంటే మొక్కలకి ఇదిగోండి, ఇది గంజి ద్రావణం అనమాట. గంజి ఇంగువ, దీని ప్లేస్లో మనము లిక్విడ్ ఫర్టిలైజర్, మనము లిక్విడ్ హ్యాండ్ వాష్ కానీ లిక్విడ్ డిటర్జెంట్ కానీ షాంపూ కానీ వేసుకోవచ్చు. వాటికంటే ఆర్గానిక్గా ఉంటుంది కదా అనేసి నేనైతే కుంకుడుకాయలు వేసుకున్నాను. దీనిని వేసేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే మనకి మొక్కల్లో వచ్చేటువంటి పిండి నల్లి ఉంటుంది కదా, అది రాకుండా ఉంటుంది. తర్వాత పుల్లటి మజ్జిగ కూడా ఉంది, అది కూడా వేసేస్తున్నాను. రెండు కలిపి వేస్తున్నాను. ఇవి రెండింటి యొక్క బెనిఫిట్ ఏంటంటే మనకి <clears throat> మొక్కలలో వచ్చేటువంటి పూత ఉంటుంది కదా, ఇప్పుడు టమాటాలు ఉన్నాయనుకోండి, టమాటాకి పూత మంచిగా వస్తుంది కదా, ఈ వచ్చినటువంటి టమాటా పూత రాలిపోకుండా మనకి ఈ యొక్క రైస్ వైన్ ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఈ యొక్క టమాటా మొక్కలకి మిల్లి బగ్ ఎక్కువగా వస్తుంది, ఆ యొక్క మిల్లి బగ్ రాకుండా ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఈ యొక్క టమాటా కాయలు వచ్చిన తర్వాత చెట్టు మీద మంచిగా మక్కుతే బాగుంటాయి కదా, ఆ టమాటా కాయలు చెట్టు మీద మక్కడానికి పుల్లటి మజ్జిగ ఉపయోగపడుతుంది. పుల్లటి మజ్జిగ రెండు ఉపయోగాలు, పూత రాలిపోకుండా వచ్చినటువంటి పూత కాయగా కన్వర్ట్ అవ్వడానికి, కన్వర్ట్ అయినటువంటి కాయ పండుగ చెట్టు మీద మక్కడానికి చాలా బాగా దోహదపడుతుంది అనమాట. అయితే ఇప్పుడైతే మనము దీన్ని అయితే స్ప్రే చేసుకుందాము. అఖిల్ని స్కూల్ పంపించేసాక చేసేస్తాను. ఇంకా పొద్దున్నే అనుకున్నా కానీ కాలేదు పని. ఓకేనా? ఇది అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, ఆకుకూర మొక్కలకి తేడా లేకుండా, తర్వాత మనకి ఆర్నమెంటల్ ప్లాంట్స్ అనే తేడా లేకుండా అన్ని రకాల మొక్కలకైతే ఈ యొక్క లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు. అలా ఇవ్వడం వల్లనే మనకి చూడండి ఆ యొక్క ఫ్లవర్స్ చిన్న కుండీలో ఉన్న ఎంత ముద్దుగా వస్తున్నాయో. మనం ఇచ్చేటువంటి ఈ యొక్క లిక్విడ్ ఫర్టిలైజర్స్ వల్లనే మొక్కలు అనేటువంటి ఇంత మంచిగా హెల్తీగా ఉంటున్నాయి అన్నమాట. మనకి చెట్టు పైన మంచి కాయలు మక్కాలి అని చెప్పాను కదా, ఇదిగోండి అంజీర్లు చెట్టు పైన ఎంత మంచి ముద్దుగా మక్కుతున్నాయో. ఇదిగోండి ఇవి ఇంకా పెద్దగా అయ్యాయి కానీ పక్షులు తినేస్తున్నాయి, ఇంకా పక్షికే వదిలేసాను. ఇదిగోండి ఇది కూడా చూడండి ఎంత పెద్దగా వచ్చిందో చూసారా. ఇలా చెట్టు పైన మనకి కాయలు మంచిగా రావాలి, వచ్చిన కాయలు అనేటువంటి మంచిగా మక్కాలి అంటే ఈ యొక్క పుల్లటి మజ్జిగ చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఇక్కడ పెట్టేసి వెళ్తాను, మళ్ళీ వస్తాను. ఓకేనా? అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు ఏంటంటే మొక్కలకు నేను ఒక మంచి హెల్తీ డ్రింక్ అయితే ఇద్దామనుకుంటున్నాను. అదేంటంటే ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనమాట. మొక్కలకి కావాల్సినటువంటి పోషకాలని పుష్కలంగా ఇస్తుంది. అందుకని 10 లీటర్స్ బకెట్లోనైతే వాటర్ ఫిల్ చేసుకున్నాను. ఈ యొక్క వాటర్ ఫిల్ చేసేసుకొని చూపిస్తాను రండి. మొక్కలు మనం కుండీలల్లో కదా మొక్కలు పెంచుకునేది, వాటికి కావాల్సినటువంటి పోషకాలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి, మనం ఇన్స్టెంట్గా ఇస్తూ ఉండాలి. అదే భూమిలో ఉన్న మొక్కలు అనుకోండి, అది రూట్ల ద్వారా ఎక్కడికి వెళ్ళి ఒక దగ్గరికి వెళ్ళి వాటికి కావాల్సినటువంటి పోషకాలు అయితే తెచ్చుకుంటుంది. చూడండి ఇంత చిన్న కుండీలో ఉన్న మొక్కనైనా ఇది నాలుగో కాపు, మళ్ళీ మంచిగా పూత వస్తుంది చూసారా, పువ్వు వైట్ కలర్ ఫ్లవర్ అలా మంచిగా ఇదిగోనే పువ్వు వచ్చింది, కాయ కూడా పడుతుంది.
అలా రావడానికి రీజన్ మనం రెగ్యులర్గా వాటికి కావాల్సిన పోషకాలు ఇవ్వడం అనమాట. ఇదిగోండి, ఇది నేను ఫ్రూట్ పర్మెంటర్ జ్యూస్ నేను తయారు చేసుకున్నాను. అది సంవత్సరం 2 సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. ఎంత ఎక్కువ నిల్వ ఉంటే దాంట్లో ఇంకోండి 10 ml కంటే ఎక్కువ పడింది, సరిపోతుంది. దీన్ని మనం ఫిల్టర్ చేస్తూ ఇంత చాలు, ఇంతకు మించి అసలు అవసరం లేదు. కలర్ తెలుస్తుంది కదా మనకి, ఇదిగోండి ఇలా ఉండాలి. దీన్ని ఫిల్టర్ చేసి మొక్కలకు స్ప్రే చేసుకుందాము. దీన్ని మొక్క మొదట్లో అయినా వేసుకోవచ్చు, తర్వాత స్ప్రే అయినా చేసుకోవచ్చు అనమాట. నేను ఇది ఎలా తయారు చేశానంటే మన దగ్గర ఉన్నటువంటి తీయగా ఉన్నటువంటి పండ్లు, అరటి పండ్లు, తర్వాత పపాయ, అరటి పండ్లు పపాయను ముఖ్యంగా, తర్వాత కొంచెం రైస్ అలాంటిది వేసేసి పక్కన పెట్టేసి దాన్ని రోజు కలుపుతూ ఉంటాను అనమాట. అలా వచ్చింది. ఇదిగోండి అలా తయారు చేసుకుంటే ఇంకొకటి బకెట్ నిండా కూడా అదే ఉందన్నమాట. ఇది అయిపోయిన తర్వాత అది వాడుకోవచ్చు. రెగ్యులర్గా ఒకటే కాకుండా మనం మార్చి మార్చి ఇస్తూ ఉండాలన్నమాట. అప్పుడు మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలు పుష్కలంగా వస్తాయి. ఇప్పుడైతే దీన్ని ఫిల్టర్ చేసుకుని వాడుకుందాం. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజైతే మొక్కలకు మనం ఒక మంచి ఫర్టిలైజర్ కావచ్చు, లేదంటే పెస్టిసైడ్ అనొచ్చు, రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. దాన్ని ఎలా తయారు చేసుకుంటాము, మొక్కలకు ఎలా ఇచ్చుకోవచ్చు ఏంటనేది ఈరోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ అంటే అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఆకుకూర మొక్కలకి, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, ఆర్నమెంటల్ ప్లాంట్స్, అన్ని రకాల మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. అది ఎలా చేసుకుంటామనేది చూపించి అది ఏం చేస్తున్నానో చూపిస్తాను. ఉల్లిగడ్డ పొట్టు, ఎల్లిగడ్డ పొట్టు ఉంటుంది కదా, ఇదైతే మనము నిన్న నానబెట్టేశాను, నిన్న ఈవినింగ్ టైంలో నానబెట్టేశాను. ఇప్పుడైతే నేను ఫిల్టర్ చేస్తున్నాను. ఆల్రెడీ పైన ఉన్నంత తీసేసి మళ్ళీ కిచెన్ వేస్ట్లో వేసేసాను. వేసేసిన తర్వాత దీనైతే ఇలా జాలి పెట్టేసి వడగట్టేసుకొని ఇదిగోండి సగం బకెట్ వరకు ఈ యొక్క ఇది వేసుకున్నాను. తర్వాత రిమైనింగ్ ఏం చేద్దామంటే ఈ యొక్క ప్లెయిన్ వాటర్ ఉంటాయి కదా, ప్లెయిన్ వాటర్ వేసుకుందాము. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ మరీ ఎక్కువగా ఉండదు, కొంచెం డైల్యూట్ చేసుకోవాలి. అక్క ఈ యొక్క ప్లెయిన్ వాటర్ను కూడా ఎందుకు వడగడుతున్నావు అనుకుంటున్నారా? ఈ యొక్క వాటర్లో కూడా కొన్ని కొన్నిసార్లు నలకలు వస్తూ ఉంటే సన్న డస్ట్ వస్తుంది కదా, మన ఫిల్టర్లోనైతే ఇవి ఇరుక్కుపోతాయి. అందుకోసమని అవి ఫిల్టర్లో కూడా ఇరుక్కుపోకుండా మంచిగా రావాలి అంటే చేయాలి. తర్వాత కాన్సన్ట్రేషన్ మరీ ఎక్కువ ఉండొద్దు. ఎల్లిగడ్డ పొట్టి అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఘాటు వాసన, దానివల్ల మొక్కలైతే చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అందుకోసం అయితే నేను హాఫ్ ఆఫ్ the part అది తీసుకొని remaining half of the part plain water అయితే తీసుకుంటున్నాను. ఇలా వాటర్ తీసుకొని ఈ యొక్క వాటర్ కూడా ఫిల్టర్ చేసేసాను కదా, ఇదిగో చూడండి అయినా ఇంకా ఉంది. ఇంకోటి ఈ సన్నటి డస్టే మనకి మన ఫిల్టర్లో అడ్డుపడతాయి అనమాట. ఈ యొక్క వాటర్ కూడా మళ్ళీ ఒకసారి ఫిల్టర్ చేస్తూ మొక్కలకు స్ప్రే చేసుకుందాము. మన స్ప్రేయర్ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే మనము కాకర మొక్కకి పాలినేషన్ అయితే చేద్దాము. ఇదిగోండి, ఇదైతే boy flower. Boy flower girl flower difference ఎలా అంటే దీనికి వెనకాలైతే మనకి కాయ ఏమి ఉండదు అనమాట, ఓన్లీ ఫ్లవర్ మాత్రమే ఉంటుంది. తర్వాత దానికి ఉన్నటువంటి పెటల్స్ ఉంటాయి కదా, పెటల్స్ అన్నీ ఒకసారి చేత్తో అన్ని పెటల్స్ అన్నీ ఒక దగ్గరికి అన్నామనుకోండి, ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చినటువంటి దాన్ని ఇదైతే గర్ల్ ఫ్లవర్ అనమాట. దీనితో పాలినేషన్ చేయాలి. దీంట్లో ఉన్నటువంటి పుప్పొడిని దీనికి టచ్ చేయాలి, అప్పుడు పాలినేషన్ అవుతుంది. ఈ యొక్క పాలినేషన్ కూడా మనము మార్నింగ్ అవర్స్లోనే చేయాలి. మార్నింగ్ అవర్స్లో చేస్తే ఈ యొక్క పాలిన్ అనేటువంటి రాలిపోకుండా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒక దాంతో దాన్ని అక్కడ పాలినేషన్ చేసా కదా, దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఇంకొక కాయ దగ్గర పాలినేషన్ చేయాలి అనుకున్నాను అనుకోండి, అప్పుడు అది పాలినేట్ అవ్వదు. మళ్ళీ అది ఇంకొకటి పాలినేషన్ చేయాలంటే ఇంకో ఫ్లవర్ తీసుకోవాలి. ఇప్పుడు అక్కడ ఒక ఫ్లవర్ ఉంది కదా, దాన్ని తీసుకొని పాలినేషన్ చేయాలి. ఆల్రెడీ పాలినేషన్ చేసేసాను. 3 ఫ్లవర్స్, 3 కాయలు వస్తే 3 కాయలకు పాలినేషన్ చేశాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇక్కడ ఒకటి, అదొకటి, మూడింటిని అయితే పాలినేషన్ చేశాను. ఆల్రెడీ పాలినేషన్ అయ్యి కాయలు వచ్చేటి కూడా ఒకటి, ఇదిగోండి 2. ఇవి పొడుగుగా ఉన్నట్టున్నాయి కాకరకాయలు అవన్నమాట. మనము ప్రతి మొక్కకి పాలినేషన్ అయితే మార్నింగ్ టైంలో చేసుకోవాలి. ఒకవేళ మార్నింగ్ టైంలో మనం మర్చిపోయామనుకుంటే ఈవినింగ్ టైంలోనే చేసుకోవాలి. సన్ రైజెస్ ఉన్న టైంలో మాత్రం పాలినేషన్ చేస్తే పాలినేట్ అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్? గుడ్ మార్నింగ్ అండి, అందరికీ కూడా శుభోదయం అండి. మనమైతే ఈరోజు మొక్కలకి రైస్ వైన్ అయితే స్ప్రే చేస్తున్నాను. మొక్కల్లో వచ్చేటువంటి పిండి నల్లి, రైస్ వైను, తర్వాత వచ్చేసి మిల్లీ బగ్, ఇవన్నీ పేర్లు వింటూ ఉంటాం కదా, అవన్నీ కూడా పెస్ట్ కంట్రోల్గా, దేన్ని పెస్ట్ కంట్రోల్గా తయారు చేస్తాయంటే, ఇప్పుడు ఈ యొక్క టమాటా మొక్కకి మిల్లీ బగ్ వస్తుంది. ఆ యొక్క మిల్లీ బగ్ని క్లియర్ చేయడానికి ఎక్కువగా టమాటా మొక్కకి మన తోటలో, దాంతోపాటు సపోటా మొక్కకి వస్తుంది. సో దానిమ్మ మొక్క కూడా వచ్చింది, అది రాకుండా. తర్వాత ఇప్పుడు టమాటా మొక్కకి వచ్చేటువంటి పూత ఉంటుంది కదా, పూత రాలిపోకుండా మంచిగా హెల్తీగా ఉండడానికి చాలా బాగా దోహదపడుతుంది. తర్వాత ఈ యొక్క పచ్చిమిర్చి మొక్కలకి ఆకు తెగులు వస్తుంది కదా, ఆ యొక్క ఆకు తెగులు రాకుండా కూడా ఉపయోగపడుతుంది అనమాట. దీన్ని ఈ మొక్క ఆ మొక్క అని ఏం లేదు, అన్ని రకాల మొక్కలకి మంచి ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు. ఆర్నమెంటల్ ప్లాంట్స్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది. టమాటా మొక్కకి ఇలా ఆకుముడత వచ్చింది, ఆకుముడత కూడా తగ్గిపోతుంది. పండ్ల మొక్కలకి మనకి ముఖ్యంగా పెస్ట్ రాకముందు స్ప్రే చేసుకున్నాం అనుకుని వాటికి వచ్చేటువంటి కాపు మంచి హెల్దీగా ఉంటుందన్నమాట. పెస్ట్ వచ్చిన తర్వాత మనం స్ప్రే చేసిన దానికంటే పెస్ట్ రాకముందు చేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది. పెస్ట్ వచ్చిన తర్వాత చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి, ఇది పెస్ట్ వచ్చిన మొక్క చూపిస్తాను రండి. ఇదిగోండి, మీకు పెస్ట్ కనిపిస్తుంది కదా. పెస్ట్ వచ్చిన తర్వాత దాన్ని క్లియర్ చేయడం చాలా కష్టం. పెస్ట్ రాకముందే క్లియర్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. అందుకోసమని ఎప్పుడైనా పెస్ట్ రాకముందే మంచిగా హాయిగా దాన్ని క్లియర్ చేసుకోవాలి. అన్ని రకాల మొక్కలు, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, ఆకుకూర మొక్కలకి, అన్ని మొక్కలకు కూడా ఈ యొక్క రైస్ వైన్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. రైస్ వైన్ అంటే ఏంటో కాదు, మిగిలిపోయిన అన్నాన్ని ఒక 4-5 రోజులు నీళ్లు పోసి దాన్ని పక్కన పెట్టేస్తే అది మనకి మంచి పోషక విలువలు ఉన్నటువంటి ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ లాగానైతే తయారవుతుంది. దాంట్లో ఈథైల్ ఆల్కహాల్ అయితే తయారవుతుంది. అది మొక్కల్లో వచ్చేటువంటి ఈ యొక్క మిల్లీ బగ్ ఉంటుంది కదా, చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇదైతే చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ యొక్క మిల్లీ బగ్ని క్లియర్ చేయడానికి ఈ యొక్క రైస్ వైన్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చెట్లు చాలా ఉన్నాయి, ఎన్నింటిని చంపుతాం చెప్పండి, చంపలేం కదా. చేతితో నలిపేసారు, చాలా నలిపేస్తున్నాను, అయినా ఇంకా మళ్ళీ ఎన్నో దగ్గర కనిపిస్తుంది. అలాంటప్పుడు రోజుకి ఒక్కసారి వారం రోజులు స్ప్రే చేసామనుకోండి అవే చచ్చిపోతాయి. ఇదిగోండి, మన మిద్దె తోటలో అయితే మొక్కలు ఈ విధంగా ఉన్నాయి. ఇదిగోండి, ఇలాంటి మొక్కలకి స్ప్రే చేసామనుకోండి మొక్కలు అయితే మంచి హెల్తీగా ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్. మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారంటే నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. మొక్కకి కొంచెం వాటర్ తక్కువైంది, అందుకే పువ్వులు అనేటువంటివి అలా వాడిపోయినట్టుగా ఇంకా రాలిపోకుండా ఉన్నాయి. మనము మొక్కకున్నటువంటి పువ్వులను చూస్తే, ఆకులను చూస్తే ఆ మొక్కకి ఏం తక్కువ ఉంది ఏంటనేది తెలుస్తుంది. ఇదిగోండి, పువ్వులు అయితే కొంచెం ఇలా వాడిపోయినట్టుగా ఉన్నాయి కదా, దానికి వాటర్ తక్కువగా ఉంది, అందుకని వాటర్ అయితే వేశాను. సారీ, మనం ఈ మొక్కలకన్నిటికీ స్ప్రే చేసే లోపల దానికి కావాల్సిన వాటర్ తీసుకొని పువ్వులు మంచిగా విచ్చుకున్నట్టుగా ఉంటాయి. గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి, ఈ చెట్టుకైతే పచ్చిమిరపకాయలు ఇంకా కాపు అయిపోయింది. ఇంక ఇవి ఇంతకంటే ఎక్కువ ఎదగట్లేవు, చాలా రోజులు అవుతుంది. అందుకని ఇంకా పెద్దగా ఉన్నవి అయితే తీసేస్తాను, చిన్నగా ఉన్నవి వదిలేస్తాను. ఇదిగోండి, 4-5 వచ్చాయి. తర్వాత దీనికి మళ్ళీ ఇంకా పూతనైతే స్టార్ట్ అవ్వలేదు. అప్పుడు ఏం చేయాలంటే ఈ యొక్క ఆకులన్నీ ఇలా క్రూన్ చేసేసి మళ్ళీ అదే కుండీలో కానీ పక్క కుండీలో కానీ వేసేసామనుకోండి, అది మనకి ఎరువుగా మారుతుంది. తర్వాత ఇలా ఆకులు కట్ చేశాక వాటి యొక్క కొమ్మలు ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని కట్ చేయండి. క్రూనింగ్ చేయడం అనొచ్చు, ట్రిమ్ చేయడం అనొచ్చు, పేరేదైనా ఇలా కొమ్మ కత్తిరింపులాగా చేస్తే పక్కకి వెళ్ళి కొత్త చిగుర్లు వస్తాయి అన్నమాట. ఆకులన్నీ తీసేసేయండి, అవి కొంచెం పెద్దగా కావాల్సినవి ఉన్నాయి కదా, అవి వదిలేసేయండి, అవే ఉంటాయి. ఇంకోటి ఇప్పుడైతే నేను మొక్కలకి మునగాకు తెంపుకున్నాను, ఇది కూడా తెంపుకున్నాను.